నమస్తే, welcome to SreeFiberNews. ముందుగా హెడ్లైన్స్. విద్యాశాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష. విద్యాశాఖలో సమూల మార్పులు జరగాలని అధికారులకు ఆదేశం. జాతీయ అంతరిక్ష దినోత్సవంలో పాల్గొన్న డిప్యూటీ సీఎం pawan kalyan శాస్త్రవేత్తలే దేశానికి నిజమైన హీరోలని వ్యాఖ్య. వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో మంత్రి సత్యకుమార్ సమీక్ష. ప్రభుత్వ హాస్పిటల్స్ లో పేషెంట్లకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని వెల్లడి. విద్యాశాఖలో సమూల మార్పులు జరగాలని, ఉత్తమ విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యంగా పనిచేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఇక పాఠశాల విద్యపై ప్రభుత్వం 32,000 కోట్లు ఖర్చు చేస్తుందని, క్షేత్రస్థాయిలో దీనికి తగ్గ ఫలితాలు కనిపించాలని ఆయన స్పష్టం చేశారు. విద్యాశాఖ నైపుణ్య గణన అంశాలపై ముఖ్యమంత్రి సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని సిలబస్లో మార్పులు చేయాలని సూచించారు. విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందించడమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యమని స్పష్టం చేశారు. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా పాఠశాల విద్యా సిలబస్లో మార్పులు చేర్పులు చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రైవేటు స్కూళ్లతో పోటీ పడేలా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దాలని సూచించారు. ఉత్తమ విద్యార్థులను ప్రోత్సహించేలా ప్రతిభా అవార్డులు ప్రారంభించాలని అన్నారు. అలాగే జన్మభూమి కార్యక్రమం కింద స్కూల్ అభివృద్ధికి ముందుకు వచ్చేవారిని ప్రోత్సహించాలని సీఎం దిశానిర్దేశాన్ని చేశారు. విద్యాశాఖలో సమూల మార్పులు జరగాలని, ఉత్తమ విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యంగా పనిచేయాలని అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశించారు. పాఠశాల విద్యపై ప్రభుత్వం 32,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందని, దీనికి తగ్గ ఫలితాలు కనిపించాలని స్పష్టం చేశారు. మారుతున్న కాలానికి అనుగుణంగా భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని సిలబస్లో మార్పులు చేయాలని సీఎం సూచించారు. ఇందుకోసం విద్యారంగ నిపుణులు, మేధావులు, ఆయా రంగాల ప్రముఖులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలని అన్నారు. జాతీయ అంతరిక్ష రంగంలో ఇస్రో ప్రస్థానం స్ఫూర్తిదాయకమని ఉప ముఖ్యమంత్రి pawan kalyan అన్నారు. సామాన్యుడు నేడు అనుభవిస్తున్న శాస్త్ర సాంకేతిక రంగాల ప్రతిఫలాల వెనుక ఎంతో మంది శాస్త్రవేత్తల త్యాగం, శ్రమ ఉన్నాయని అన్నారు. వారి సాహస ప్రయాణం కారణంగానే ప్రజలకు అనేక సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయని అన్నారు. అలాంటి శాస్త్రవేత్తలే దేశానికి నిజమైన హీరోలని కొనియాడారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలంలోని షార్లో జరిగిన జాతీయ అంతరిక్ష దినోత్సవ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం pawan kalyan ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో షార్ శాస్త్రవేత్తలు, ఉద్యోగులు, విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, దేశం ఏమిచ్చినా శాస్త్రవేత్తల రుణం తీరదని అన్నారు. ఇస్రో ఒకేసారి 104 ఉపగ్రహాలను పంపే స్థాయికి ఎదగటం గొప్ప రికార్డని అన్నారు. గగనయాన్ ప్రాజెక్టుకు ఏపీ ప్రభుత్వం తగిన సహాయ సహకారాలు అందిస్తుందని ప్రకటించారు. విద్యార్థులు అంతరిక్ష పరిశోధనలపై ఆసక్తిని పెంచాలని అన్నారు. అంతరిక్ష పరిశోధనల విజ్ఞానాన్ని పంచుకునేందుకు, యువతకు విలువైన సూచనలు అందించేందుకు ఇస్రోతో ఏపీ ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకోవాలని భావిస్తున్నానని చెప్పారు. అనంతరం pawan kalyan రాకెట్ ప్రయోగ వేదికలను సందర్శించారు.
వేదిక పైన డిస్టింగ్విష్ సైంటిస్ట్ కంటే ముందు I would like to convey my heartfelt regards to unsung heroes who are there. Maybe మీరందరికీ నేను తెలుసు, రేపు టీవీలో తెలిస్తే కానీ భారతదేశ అంతర్జాతీయ మన అంతరిక్ష చిత్రపటాన్ని మనకి ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తుంటే ఇక్కడ వేదిక పైన కూర్చున్న మన వేదిక ఇక్కడ కూర్చున్న అన్సంగ్ హీరోస్, వేదిక పైన ఉన్న హీరోస్ వాళ్ళు ఎవరికి తెలియదు, ఎక్కువ మందికి తెలియదు. ఒక సైంటిఫిక్ కమ్యూనిటీలోనే తెలుసు, కానీ నాలాంటి వాడికి బాగా తెలుసు వాళ్ళ విలువ. అలాంటి అక్కడున్న ఒక్కొక్కరు the distinguish scientist, ఒక్కొక్కరు launch vehicle integration, ground segment, servicing experts, అసలు ఒక్కొక్కరి గురించి వినే కొద్దీ ఎంత అద్భుతంగా అనిపిస్తుంటే వాళ్ళకి ఎవరికి తెలియదు. మీరు నిజంగా ఈలలో చప్పట్లు కొట్టాల్సిందే వాళ్ళకి. ఎందుకంటే నిజంగా వాళ్ళు లేకపోతే మనం లేము ఈ రోజున. మనకి అడ్వాన్స్మెంట్ అంటే సైంటిఫిక్ మనకి achievement, development and ecological balance can go hand in hand. They can be in tandem. రెండు కలిసి ఉండొచ్చు అనేది ఈ మన సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ తెలియజేస్తాం, Sriharikota range. We have to learn from them. చాలామంది sir, I don't know whether how far you know that we lot of people take inspiration from ISRO sir, about your achievements, about your tenacity, about your resilience. Amidst many failures, you always came back. You emerged out. Satish Dhawan Space Center in the contribute చేస్తున్నప్పుడు from AP government we take it in a prestigious manner. We will do what best we can do. Periphery ఉన్న all the infrastructure will be taken into consideration. We will take it forward. So as the part of it, Buchinaidu Kandriga నుంచి మన్నర్పోలూరు రోడ్, తిరుపతి సూళ్లూరుపేట రోడ్లో భాగం. ముఖ్యంగా ఇది శ్రీహరికోట షార్ ఎంప్లాయీస్కి, కాలేజీ ఇక్కడ విద్యార్థులకి నిరంతరం ఉపయోగపడే రోడ్డు. గత 3 ఇయర్స్కి సమస్య ఇలానే ఉందని చెప్పారు. టోటల్ రోడ్డు పొడవు 17 కిలోమీటర్స్. సో మన వెంకటేశ్వర ఐఏఎస్ గారిని అడిగాను, కలెక్టర్ తిరుపతి దీన్ని అడగగానే వారు ప్రత్యేకించి వార్ ఫూటింగ్లో యుద్ధ ప్రాతిపదికన చేపట్టారు. పని మొదలైంది. ఇందాకే రివ్యూ కూడా చేశాను. గుంతలు పూడ్చడం, రోడ్డుకి ఇరువైపులా గ్రావెల్ వేయడం, ఈ వాటర్ బండ్ చేయడం, బ్లాక్ టాప్ రోడ్డు వేయబడుతుంది. Hopefully I think collector says another 5 days sir from now. 5 days I think the 17 kilometers road will be finished. That it's a commitment. అంటే మన శాస్త్రవేత్తలు మన కోసం ఇంత చేస్తున్నప్పుడు కనీసం మనం రోడ్లు వేయలేము.
రాష్ట్రంలోని ప్రభుత్వ హాస్పిటల్స్ లో పేషెంట్లకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించేందుకు సిబ్బందిని పెంచుకోవాల్సిన అవసరం ఉందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. 25% డాక్టర్ల కొరత ఉందని, ప్రస్తుతం ప్రైమరీ హెల్త్ సెంటర్లో 11,000 మంది మాత్రమే డాక్టర్లు ఉన్నారని ఆయన చెప్పారు. మంగళగిరి ఆటోనగర్లోని ఏపీఐఐసీ భవనంలో వైద్య ఆరోగ్య శాఖ రివ్యూ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు తదితర వైద్య అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో వారసత్వంగా కొనసాగుతున్న అనేక సమస్యలను పరిష్కరించవలసిన అవసరం ఉందని అన్నారు. ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల్లో సిబ్బంది కొరత కారణంగా రోగులకు మెరుగైన సేవలు అందించలేకపోతున్నారని ఆయన అన్నారు. ప్రముఖ నగరాలలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్స్ శిథిల వ్యవస్థకు చేరిన ఎలాంటి మరమ్మతులు చేయలేదని, ఉచితంగా ఏర్పాటు చేసిన మహాప్రస్థాన వాహనాలను మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. కడప లాంటి నగరాల్లో దూరంగా ఉన్న ప్రభుత్వ హాస్పిటల్స్ కు రోగులు ఇబ్బంది పడకుండా బస్సులను ఏర్పాటు చేయవలసిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు.
ఈ సమావేశంలో ఏ రకంగా మెరుగైన వైద్య సేవలను అందించవచ్చు, ఏ రకంగా ప్రజల్లో ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల నమ్మకం పెంచవచ్చు, ఏ రకంగా మరింత కాస్త ముందుకెళ్లేలా ప్రయత్నాలు చేయవచ్చు అనే విషయం మీద ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ నిర్వహించడం జరుగుతుంది. ఆసుపత్రుల్లో ఉన్న కొరతలు ఏమిటి, సిబ్బంది కొరత ఏంటి, క్షేత్రస్థాయిలో వారు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, లేదా ఇతరత్ర మెడికల్, పారామెడికల్, నర్సింగ్ సంబంధిత సమస్యలు ఏంటి అనే విషయాల మీద చర్చించడం జరిగింది. ఇంకా సాయంత్రం దాకా ఇది కొనసాగుతుంది. అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా వారసత్వంగా వచ్చిన సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి. ఉదాహరణకి ప్రైమరీ హెల్త్లో, సెకండరీ హెల్త్, టెర్షరీ హెల్త్లో 11,000 డాక్టర్లు ఉండాల్సి ఉండగా చాలా ప్రతిష్టాత్మకమైన ఆసుపత్రులైన కాకినాడ, రాజమండ్రి లాంటి చోట ఎప్పుడో 60 ఏళ్ళ క్రితం, 70 ఏళ్ళ క్రితం నిర్మించిన భవనాలు, అది కూలిపోయే డిలాపిటెడ్ స్టేట్లో ఉన్నాయి. వాటి నిర్వహణ లేని విషయం కూడా ఈ సందర్భంగా బయటకు వచ్చింది. యాప్లు పెట్టి యాప్ ద్వారా అంటే గ్రామీణ ప్రాంతం వాళ్ళకి ప్రజలకి ఇబ్బందులు అవుతాయి కాబట్టి వాటి గురించి చర్చించి ప్రత్యేకంగా ఈ ఎవరైతే ఈ క్లినికల్ అటాచ్మెంట్ ఉంటుందో నర్సింగ్ కాలేజీ కానీ లేదా ఫార్మా కాలేజీలు కానీ వీళ్ళు విద్యార్థులను తీసుకొచ్చి వాళ్ళకి ట్రైనింగ్ కింద నాన్ కరికులర్ ప్రాక్టికల్ ట్రైనింగ్ కింద మ్యాండేటరీగా చేసి ప్రతి వారం ఎవరో ఒకరు ఉండేలాగా ఆ వస్తున్న రోగులకి అవగాహన కలిగించేలాగా అప్లోడ్ చేయడం కానీ, డీటెయిల్స్ అప్లోడ్ చేయడం కానీ, లేకపోతే మాన్యువల్గా వాళ్ళకి సహకరించడం కానీ, ఓపీ దాకా తీసుకెళ్లే ప్రయత్నము, అంటే ఎక్కువసేపు వేచి ఉండే పరిస్థితి లేకుండా వచ్చిన అరగంటలోనే ఏ రకంగా ఓపీ మెరుగైన సేవలు అందించగలమనే విషయాన్ని కూడా చర్చించడం జరిగింది. అదే సందర్భంగా ఉదయం వచ్చిన డాక్టర్లు ఎవరైతే ఉన్నారో, ఏ యూనిట్ అయితే ఉంటుందో ప్రొఫెసర్లు కానీ, అసోసియేట్ ప్రొఫెసర్లు కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్లు కానీ, లేదా రెసిడెంట్స్ కానీ, పీజీ స్టూడెంట్స్ కానీ ఎవరైతే ఓపీలో ఉంటున్నారో వాళ్ళు మధ్యాహ్నం తర్వాత కూడా 12 గంటల దాకా ఓపీ చేసి తర్వాత మళ్ళీ 2 నుంచి 4 దాకా ఉండేలాగా కూడా చర్యలు తీసుకోవాల్సిన విషయం మీద కూడా చర్చించడం జరిగింది. తద్వారా ఏంటంటే ఉదయం పరీక్షలు చేసుకున్న వాళ్ళు వాళ్ళ
జాతీయ సమైక్యత చాటి చెప్పేలా హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని జిల్లాలో ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా కలెక్టర్ జి సృజన తెలిపారు. జాతీయ సమైక్యత సమగ్రతను కాపాడటం దేశ పౌరులుగా మనందరి బాధ్యత అని అన్నారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగమైన హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో అంతా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. నగరంలోని కలెక్టరేట్ పింగళి వెంకయ్య సమావేశ మందిరంలో హర్ఘర్ తిరంగా కాన్వాయ్పై సంతకాలు చేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జాతీయ సమైక్యత సమగ్రతను కాపాడటం దేశ పౌరులుగా మనందరి బాధ్యత అని ఆమె తెలిపారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగమైన హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో అంతా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై జాతీయ జెండాలను ఎగరవేయాలని సూచించారు. జాతీయ పతాకం ఔన్నత్యం, ప్రాధాన్యత చాటి చెప్పేందుకు ప్రతి ఒక్కరిలో దేశభక్తిని పెంపొందించే లక్ష్యంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా వివరించారు. సమరయోధుల త్యాగాలను స్మరించుకోవటం మనందరి బాధ్యత అని పేర్కొన్నారు. తిరంగా కాన్వాయ్పై కలెక్టర్ సృజన, డిఆర్ఓవి శ్రీనివాసరావు తదితరులు సంతకాలు చేశారు. విఎంసీ అదనపు కమిషనర్లు ఎం మహేష్, కెవి సత్యవతి, పౌర సరఫరాల సంస్థ GMG Venkateswarlu, collectorate AO S Srinivasa Reddy, NSS సమన్వయకర్త కె రమేష్, కలెక్టరేట్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఏలూరు జిల్లా ముదినేపల్లికి చెందిన వివాహిత లక్ష్మీ భవానీ అదృశ్యమైన సంఘటన విషయం ఉప ముఖ్యమంత్రి pawan kalyan దృష్టికి వెళ్లింది. నిన్న జిల్లా గన్నవరం విమానాశ్రయం వద్దకు pawan kalyan కలిసిన కుటుంబ సభ్యులు అదృశ్యమైన 6 రోజులైనా ఆచూకీ తెలియటం లేదని తెలిపారు. దీనిపై స్పందించిన pawan kalyan రాష్ట్ర స్థాయి పోలీసులు ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడి వేగంగా గాలించి ఆచూకీని కనుగోవాలని ఆయన ఆదేశించారు. చెల్లి కనిపించకపోవడంతో ఈ సోదరులిద్దరూ అలుపు లేకుండా గాలిస్తున్నారు. 5 రోజులు గడుస్తున్నా ఆచూకీ దొరకకపోవడంతో ఆందోళనకు గురవుతున్నారు. ఎన్ని చోట్ల వెతికినా ఫలితం లేకపోవడంతో చివరికి డిప్యూటీ సీఎం pawan kalyan ను కలిశారు. రేణిగుంట విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో pawan kalyan గన్నవరం విమానాశ్రయానికి వస్తున్నారని తెలుసుకుని ఈ అన్నదమ్ముళ్లు ఎయిర్పోర్టులో ఎదురు చూశారు.
విమానాశ్రయం నుంచి pawan kalyan బయటికి రాగానే ఆయన్ని కలిశారు. తన సోదరి అదృశ్యమైన విషయాన్ని గురించి ఉప ముఖ్యమంత్రికి చెప్పి వినతి పత్రాన్ని అందజేశారు. కృష్ణా జిల్లా ముదినేపల్లి గ్రామానికి చెందిన నాగార్జున భార్య కోన మహాలక్ష్మి భవానీ ఆగస్టు 8వ తేదీ నుంచి కనిపించకుండా పోయింది. వివరాలను అడిగి తెలుసుకున్న pawan kalyan వారి చెల్లెల్ని వారికి అప్పగిస్తానని అన్నదమ్ములకు భరోసా ఇచ్చారు.
సార్ మా చెల్లి సార్. ఇంట్లో చిన్న గొడవ వచ్చి విజయవాడ వచ్చేసింది సార్. మనసు బాగోక వచ్చింది సార్, టెంపుల్కి వచ్చింది సార్. 5 డేస్ అయింది సార్, 8వ తారీఖు సార్.
8వ తారీఖు
ఇక్కడ బస్ స్టాండ్లో కనిపించింది సార్, సీసీ ఫుటేజ్లో. అప్పటి నుంచి ఎటు వెళ్ళిందో కనపడుతుంది సార్.
మేము కూడా బండి తిప్పలు పడతారు.
తిరుగుతున్నాం సార్.
మన అధికారులు కూడా ఒక లెటర్ ఇచ్చారు. నేను జిల్లా కమిటీ
కానీ చాలామంది హ్యూమన్ ట్రాఫికింగ్ అది ఇది సార్, ఎక్కడ లేదుగా అది ఇది. అంటే సీసీ ఫుటేజ్లో అటు ఇటు ఎటు రాలేదు సార్, ఇటు కనపడుతుంది సార్.
బస్ స్టాండ్లో కనపడ్డారు, అక్కడి నుంచి మిస్ కనపడతారు.
తుమ్మలపల్లి Kalakshetram దగ్గర కనిపించారు సార్ లాస్ట్.
Collector
బీటెక్ చదివింది సార్. పాప కూడా ఉంది సార్, 6 ఇయర్స్ పాప.
sir, thank you sir.
చూడండి, మాది ముదినేపల్లి, కృష్ణ ఏలూరు జిల్లా. మా అమ్మాయి 8వ తారీఖు నుంచి కనబడట్లేదు సార్. మనసు బాగోక విజయవాడ వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వద్దామంటే మిస్ అయింది సార్. ఎటు వెళ్ళింది అనేది అర్థం కావట్లేదు సార్. సో మేము pawan kalyan గారికి లెటర్ ఇచ్చాము.
ఎక్కడ మిస్ అయ్యారు సార్ అమ్మాయి?
బస్ స్టాండ్ దగ్గర మిస్ అయ్యారు సార్.
మ్యారేజ్ అయింది సార్?
మ్యారేజ్ అయింది, ఒక పాప ఉందండి.
పిల్లలు ఉన్నారా సార్? సో మీరేమవుతారు సార్?
మా చెల్లి సార్.
మీ చెల్లి భర్త?
భర్త ఉన్నారు సార్.
అంటే ఫ్యామిలీ అంటే గొడవల వలన లేకపోతే?
ఫ్యామిలీ ఇష్యూస్ పెద్ద అయితే ఏం లేవు సార్, చిన్న చిన్న ఇష్యూసే ఉన్నాయి. కాకపోతే మనసు బాగోక గుడికి వెళ్దామని వచ్చింది సార్. వచ్చింది, అక్కడి నుంచి కనబడట్లేదు సార్. విజయవాడ వచ్చిన కాడ నుంచి.
సార్ సీఎం, డిప్యూటీ సీఎం గారు ఏం చెప్పారు మీకు? ఏమైనా హామీ ఇచ్చారు?
ఆయన రిజాల్వ్ చేస్తా అన్నారు సార్, నేను చూసుకుంటానన్నారు. ఆయన మీద నమ్మకం ఉంది సార్.
పేదవారి ఆకలి తీర్చే అన్నదాన క్యాంటీన్లను ఈ నెల 15వ తేదీన ప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందని, ఇందులో భాగంగానే తొలి విడతలు ప్రారంభించనున్న 100 అన్నా క్యాంటీన్ల జాబితాను ప్రభుత్వం విడుదల చేస్తుంది. అన్నా క్యాంటీన్లకు ఆహార పంపిణీ కాంట్రాక్ట్ అక్షయ పాత్ర దక్కించుకుంది. మొదటి విడతలో 17 జిల్లాల్లో 100 అన్నా క్యాంటీన్లు ప్రభుత్వం ప్రారంభించనుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15వ తేదీ నుంచి తొలి విడతలో ప్రారంభించనున్న 100 అన్నా క్యాంటీన్ల జాబితాను ప్రభుత్వం విడుదల చేస్తుంది. తొలి విడతలో 17 జిల్లాల్లో 100 అన్నా క్యాంటీన్లు ప్రభుత్వం ప్రారంభించనుంది. ఆగస్టు 15వ తేదీన మధ్యాహ్నం 1 గంటకు గుడివాడలో అన్నా క్యాంటీన్ను ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ప్రారంభించనున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, ఎమ్మెల్యేలు 16వ తేదీన అన్నా క్యాంటీన్లు ప్రారంభించనున్నారు. పేదవారి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు ఈ నెల 15న ప్రారంభించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని తొలి విడతగా 100 క్యాంటీన్లు అందుబాటులోకి రానున్నాయి.
ప్రధానంగా కృష్ణా జిల్లా గుడివాడలో సీఎం Chandrababu నాయుడు పర్యటన ఖరారైంది. గుడివాడ పట్టణంలో ఏర్పాటు చేసిన క్యాంటీన్ను సీఎం ప్రారంభించనున్నారు. మిగతా జిల్లాలో ఎంపిక చేసిన 33 పురపాలక నగరపాలక సంస్థల్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే గుడివాడలో సీఎం పర్యటనకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు. ఏఎన్ఆర్ కళాశాల, ఎన్టీఆర్ స్టేడియంలో హెలిప్యాడ్ను కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ పరిశీలించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలోని ఉన్నతాధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. భద్రతా పరంగా ఎలాంటి లోపాలు లేకుండా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. అయితే ఎమ్మెల్సీ ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడినందున ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ కార్యక్రమం వాయిదా పడింది. ప్రస్తుతం ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఏర్పాటు చేయాలన్న విషయంలో పురపాలక శాఖ మంత్రి నారాయణ అధికారులతో చర్చించారు. 16వ తేదీ నుంచి ఈ క్యాంటీన్లు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తాయి. మానవ సేవయే మాధవ సేవగా పరిగణించి సర్వమానవుల యందు ఐశ్వర్య చైతన్యం కలగాలని శ్రీ పరంజ్యోతి మానవ సేవా సమితి కన్వీనర్ ఉట్టి నాగేశ్వరరావు ఆకాంక్షించారు. శ్రీ పరంజ్యోతి పద్మావతి అమ్మ జన్మదిన సందర్భంగా వృద్ధాశ్రమంలో దుప్పట్లు పంపిణీ చేస్తున్నట్లుగా తెలిపారు. శ్రీ పరంజ్యోతి మానవ సేవా సమితి ఆధ్వర్యంలో భవానీపురంలోని వెంకట స్థాయి శ్రీ వృద్ధాశ్రమంలో వృద్ధులకు దుప్పట్లను పంపిణీ కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా సమితి కన్వీనర్ ఉట్టి నాగేశ్వరరావు మాట్లాడుతూ అమ్మ పుట్టినరోజు ఆగస్టు 15 సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. వృద్ధాశ్రమాల్లో దుప్పట్లు పంపిణీ, ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులకు పుస్తకాల పంపిణీ వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ రోజు భవానీపురంలోని వెంకట సాయి శ్రీ వృద్ధాశ్రమంలో కబేలా సెంటర్ వద్ద ఉన్న ఆశీర్వాద ట్రస్ట్లో, నవులూరులో ఉన్న అమ్మా నాన్న ఆశ్రమాలలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. సర్వ మానవుల ఐశ్వర్య చైతన్యం కలిగి సుఖశాంతులతో ఉండాలనే లక్ష్యంతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు బుర్లే వెంకట్రావు, ఓంకార్ రవ ప్రసాద్, సాగర్, దుర్గా ప్రసాద్, సుజన, లక్ష్మీ వాసు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఆగస్టు 15వ తారీఖున శ్రీ పరంజ్యోతి అమ్మ జన్మదిన సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు మేము శ్రీ మా పరంజ్యోతి మానవ సేవా సమితి తరఫున చేయదలుచుకున్నాము. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ వృద్ధాశ్రమానికి వచ్చి ఇక్కడున్న వృద్ధులందరికీ దుప్పట్లు పంపిణీ చేస్తున్నాము. మరియు కబేలా సెంటర్లో ఉన్న వృద్ధాశ్రమంలో కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. తదుపరి పేద విద్యార్థులకి ఎలిమెంటరీ స్కూల్లో ఉన్న వారికి పుస్తకాలు, పెన్నులు కూడా పంపిణీ చేస్తున్నాము. ఈ నెల 18వ తారీఖున పేదలకి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి వారికి ఆరోగ్యము పరీక్షించి వారికి కావలసిన మందులు అవన్నీ ఇవ్వడానికి సంకల్పించి ఉన్నాము. తదుపరి మానవాళి అందరూ సుఖ సంతోషాలతో ఉండుటకు, వాళ్ళందరికీ ఐశ్వర్య చైతన్యం రావటానికి మరియు అందరూ ఆరోగ్యంగా ఉండడానికి, కుటుంబంలో సుఖశాంతులు కలిగి బాంధవ్యాలు బాగా మెరుగుపడటం కోసం 108 కలిశాలతో ఆగస్టు 15వ తారీఖున చిట్టినగర్లో ఉన్న మా ఆలయం నుండి బయలుదేరి ముఖ్య వీధుల్లో తిరిగి ఆలయానికి చేరుకొని అష్టలక్ష్మి పూజ చేయటం జరుగుతుంది. దీని వలన మానవాళి అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి భావిస్తూ సంకల్పం తీసుకొని చేస్తున్నాము. తరువాత ఆ రోజే వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా చేస్తున్నాము. మా సంస్థ తరఫున ఇదివరకు ఎన్నో కార్యక్రమాలు చేశాము, ఇంకా చేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా మేము చేస్తూ ఉంటాము. మీ అందరి సహకారంతో ఇవన్నీ వాళ్ళందరికీ చేరాలని చెప్పని మేము కోరుకుంటూ ఉన్నాము. ఈరోజు ఇక్కడున్న వృద్ధులందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని, వాళ్ళ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మేము ప్రార్థనలు చేసి వాళ్ళకి దుప్పట్లు ఇవ్వడం జరిగింది.
విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఈ నెల 15వ తేదీన స్వతంత్ర దినోత్సవాలలో సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొనున్నారు. ఈ నేపథ్యంలో ఉన్నతాధికారుల సమక్షంలో నిర్వహించిన ఫుల్ డ్రెస్ రిహార్సల్స్ విజయవంతమయ్యాయి. విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఈ నెల 15వ తేదీన జరగనున్న రాష్ట్ర స్థాయి స్వతంత్ర దినోత్సవాలకు ముందస్తుగా డ్రెస్ రిహార్సల్స్ ను నిర్వహించారు. అధికారులు 78వ స్వతంత్ర వేడుకలను విజయవంతంగా నిర్వహించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై దిశానిర్దేశం చేశారు. ఈ వేడుకలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. త్రివర్ణ శోభిత వేడుకలకు సంబంధించి శాంతి భద్రతల ఐజీపీ సిహెచ్ శ్రీకాంత్ నోడల్ అధికారిగా, ఎన్టీఆర్ జిల్లా police commissioner SV Rajasekhar Babu police సమన్వయ అధికారిగా, ప్రోటోకాల్ డైరెక్టర్ ఎం బాలసుబ్రహ్మణ్యం రాష్ట్ర సమన్వయ అధికారిగా వ్యవహరిస్తారని తెలిపారు. స్వతంత్ర దినోత్సవ వేడుకల కవాతుల్లో తెలంగాణ రాష్ట్ర police, Kurnool, Kadapa, Kakinada, Visakha APSP battalion పోలీసులు, ఎన్సీసీ బాలబాలికలు, national welfare residential schools, AP tribal welfare residential schools, Bharat scouts and guides, AP red cross society, AP సైనిక వెల్ఫేర్ డిపార్ట్మెంట్ బృందాలు పాల్గొనున్నాయి. బ్రాస్ బ్యాండ్స్ విభాగంలో కర్నూలు, కాకినాడ, విజయనగరం, మంగళగిరి, వెంకటగిరి, కడప, అనంతపురం, విశాఖపట్నం ఏపీఎస్పీ బెటాలియన్లతో పాటు Mangalagiri APSP battalions, pipe band, NAR, CPL Hyderabad unit brass pipe bands బృందాలు పాల్గొనున్నాయి.
స్వాతంత్ర దినోత్సవం అనేది మన దేశంలో ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 15th ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. సో దీనిలో పాల్గొనడం అనేది చాలా ఒక గొప్ప అవకాశంగా భావించి ఆ యొక్క స్ఫూర్తితో మీరందరూ కూడా చాలా రోజుల నుంచి ఇక్కడ రిహర్సల్స్ చేస్తున్నారు. దాని యొక్క ఫలితంగా ఈరోజు చక్కగా ఈ యొక్క ఫెస్టివల్స్ కూడా జరిగింది. సో ఎల్లుండి జరిగే కార్యక్రమాలు కూడా మీరందరూ కూడా పకడ్బందీగా పాల్గొనాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా సంతోషం. అలాగే ఈ యొక్క కార్యక్రమం వెనుక చాలా మంది సిబ్బందులు, ముఖ్యంగా పోలీస్ అధికారులు, రెవెన్యూ సిబ్బందులు, జిల్లా కలెక్టర్ గారు, పోలీస్ కమిషనర్ గారు, వాళ్ళ యొక్క ఒక బృందం అందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మీ అందరూ కూడా, మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. So look forward for a great Independence Day on 15th. Thank you.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. విద్యాశాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష. విద్యాశాఖలో సమూల మార్పులు జరగాలని అధికారులకు ఆదేశం. జాతీయ అంతరిక్ష దినోత్సవంలో పాల్గొన్న డిప్యూటీ సీఎం pawan kalyan శాస్త్రవేత్తలే దేశానికి నిజమైన హీరోలని వ్యాఖ్య. వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో మంత్రి సత్యకుమార్ సమీక్ష. ప్రభుత్వ హాస్పిటల్స్లో పేషెంట్లకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని వెల్లడి. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.